Hello అందరికీ, కొన్ని డేస్లో మా ఇష్యూ బర్త్డే ఉంది అని చెప్పాను కదా, ఆ డే వచ్చేసిందండి. ఈరోజు మా ఇష్యూ ఫస్ట్ బర్త్డే. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే అప్పుడే మా ఇష్యూ పుట్టి 1 ఇయర్ అయిపోయిందా, అప్పుడే ఫస్ట్ బర్త్డే వచ్చేసిందా అనిపిస్తుంది.
మా యశు బర్త్డే
ఇంకా కార్తీక పున్నం రెండు ఒకే రోజు, మంచి రోజు పడింది కాబట్టి హ్యాపీయే. కానీ బయట వాళ్ళు ఎవరు రారు కదా కేక్ కట్ చేసినప్పుడు, కొంచెం డిసప్పాయింట్మెంట్ అంతే. కాకపోతే ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాం అనుకోండి.
ఇంకా మార్నింగ్
5:30కి లేచాము, ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోయాము. నిజంగా కొంతమందిని చూస్తే ఈ రోజుల్లో కూడా అర్థం చేసుకునే మనుషులు ఉన్నారు అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపిల్ల ఏడుస్తుంది అని చెప్తే మాకు దారి ఇచ్చేసారండి. మేము చాలా లాస్ట్లో ఉండే కానీ మాకు దారి ఇచ్చేసి మాకు ఫ్రెండ్కి పంపించేశారు. చాలామంది బాగా అర్థం చేసుకున్నారు. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఫస్ట్ టైం యశుకి గర్భగుడిలోకి తీసుకెళ్ళి అభిషేకం చేయించాం యశుతో. ఆ దేవుడు బ్లెస్సింగ్స్ కూడా మీ అందరి మీద ఉండాలి.
ఇంకా ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశా అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా మా మామయ్య వాళ్ళ పిల్లలు, మా బ్రదర్స్ అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. యశుకి మాత్రమే సర్ప్రైజ్ అని కాదు, నాకు కూడా సర్ప్రైజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ ప్లేస్ ఎక్కడో నాకు తెలుసు, కానీ నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను కూడా చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఇంకా ఫైనల్లీ ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఒక కామెంట్ చేయండి. మేము ఈవినింగ్ టైంలో ఈ ప్లేస్ బుక్ చేసుకున్నాము. 5 to 6 మేము వచ్చేసి కాసేపు వెయిట్ చేసాము, ఎందుకంటే వాళ్ళు ఇంకా సెట్ చేయలేదు, వాళ్ళు ఇంకా డెకరేషన్ అవన్నీ సెట్ చేసుకుంటున్నారు.
30 వరకు.
ఈ బోర్డు చూస్తే అర్థమైంది ఇక్కడ చాలామంది వస్తున్నారని చెప్పి, ఎందుకంటే ఫైనల్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ రాయాలి ఎలా ఉంది అనేది. ఈ కార్లో ఎక్కించగానే మా యశు ఫుల్ హ్యాపీ అయిపోయింది. అసలు స్టీరింగ్ పట్టుకొని తిప్పుతుంది. అండ్ అక్కడ ఒక బటన్ ఉంటుంది, అది ఊకే ఆఫ్ చేసేస్తుంది. అండ్ రిమోట్ ఉంది దీనికి, వాళ్ళు ఆపరేట్ చేస్తారు. ఛార్జింగ్ లేదని చెప్పేసి దించేసాము. ఇంకా మేము ఎంట్రీ ఇవ్వగానే వీడియో తీయమని చెప్పాను. ఆ సాంగ్ వచ్చింది. ఈ మధ్యకాలంలో నా ఫేవరెట్ సాంగ్ అయిపోయింది అది. ఇంకా తర్వాత స్మోక్ పెట్టేసి ఫొటోస్ తీస్తాము. మళ్ళీ ఎంట్రీ కావాలంటే మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చాము. అలా స్మోక్ పెట్టగానే చాలా బాగా అనిపించింది. నిజంగా ఏదో కొత్త ప్లేస్లో ఉన్నట్టు అనిపించింది. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. టోటల్ 50 ఫొటోస్ తీస్తారంట. చాలా వర్త్ అనిపించింది నాకు. నిజంగా మా కన్నమ్మ కూడా చాలా ఎంజాయ్ చేసింది. కొత్త ప్లేస్ కదా, తను చాలా హ్యాపీ అయిపోయింది. కానీ స్మోక్ పెట్టేసరికి కొంచెం భయపడింది, కొంచెం ఏడ్చేసింది ఇక్కడ. నిజంగా మీరు కూడా మీ బర్త్డే ఆర్ యానివర్సరీ ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇది చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ చాలా తక్కువ ప్రైస్లో ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు.
డాన్స్.
అది అట్లంతా ఎన్టీఆర్ పార్క్కి. ఏరా ఏరా బంగారం.
చెప్పాను కదా మా కన్నమ్మ కూడా చాలా ఎంజాయ్ చేసిందని. చూసారు కదా మీరే ఎలా ఎంజాయ్ చేస్తుందో.
దీనికి కుర్చీ మడత
పెట్టు సాంగ్ అంటే చాలా ఇష్టం, ఎన్నిసార్లు వేసినా ఇలానే డాన్స్ చేస్తూ ఉంటుంది.
ఉన్నాయి కదా, ఇచ్చితే అవుద్ది. పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది. నాకు ఒకటి కావాలా? డాన్సే డాన్సే ఇచ్చే.
చూసారా నేను కూడా ఎలా గెంతుతున్నానో. యాక్చువల్లీ నేనే కాదు అందరూ డాన్స్ చేశారు, బట్ వాళ్ళందరూ వీడియో వద్దు అన్నారని నేను పెట్టలేదు అంతే. యశు కన్నా నేనే ఎక్కువ ఎంజాయ్ చేశాను, ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్కి మళ్ళీ మళ్ళీ రాలేము, ఎప్పుడు వస్తే అప్పుడు ఎంజాయ్ చేసేయాలి అంతే. తర్వాత ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఫుడ్ తిన్నాము అందరము. దాని తర్వాత కేక్ కటింగ్. ఇంకా కేక్ కట్ చేసినప్పుడు యశు అయితే కొంచెం ఏడ్చింది, ఎందుకంటే అది భయపడినట్టుంది. ఇంకా కేక్ కట్ చేసేసి మంచి ఫొటోస్ తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. బయటికి ఎందుకు తీసుకెళ్ళామంటే బయట అది కొత్త ప్లేస్ని చూసి ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉంటుందని చెప్పేసి తీసుకెళ్ళాము. ఫ్యామిలీతో కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా, ఇప్పుడు ఫ్యామిలీతో ఈవినింగ్ టైంలో సెలబ్రేట్ చేసుకున్నాము. బయటికి బ్రదర్స్ అండ్ మా మామయ్య పిల్లలు అందరం కలిసి వెళ్ళాము, ఇంట్లో ఫ్యామిలీతో.
Happy birthday to happy birthday, happy birthday to you, happy birthday.
మేము బయట నుంచి ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయింది. ఇంకా నైట్ 9:30 అలా కేక్ కట్ చేసాము అందరు వచ్చిన తర్వాత. ఒకసారి మా యశుని చూడండి, అందరు క్లాప్స్ కొడుతుంటే అది కూడా క్లాప్స్ కొడుతుంది. దాని బర్త్డేకి అదే క్లాప్స్ కొట్టుకుంటుంది. ఈ రోజుల్లో అసలు చిన్నపిల్లలు చాలా స్మార్ట్గా ఉన్నారు, వాళ్ళకి ఇప్పటి నుంచే అన్నీ తెలిసిపోతున్నాయి.
ఎక్కువ వైట్ అయిపోయింది, ఎక్కువ వైట్ అయింది. ఉండలే, బాగానే ఉంది.
చిట్టి తల్లికి కిరీటం తెచ్చిపెట్టాను, కాకపోతే అది ఉండట్లేదు, జారిపోతుంది, లూజ్ అయిపోయింది కొంచెం. కేక్ నాకు తినిపించమంటే అదే తినేస్తుంది అసలు, చూడండి మీరే. అందరం అలా చూస్తుంటే చేయి పెట్టేసి మొత్తం క్రీమ్ అంతా తినేస్తుంది.
Happy birthday, happy birthday, మళ్ళీ ఇంకోసారి happy birthday, happy birthday.
Cake smash చేయించుంటే బాగుండేది, బట్ నేను అంత ఎంకరేజ్ చేయనది, ఎందుకంటే మేబీ ఏమైనా కెమికల్స్ అవి ఉండొచ్చు కదా. కొంచెం కేక్ తింటే ఓకే, కానీ మరీ మొత్తం అలా క్రష్ చేసుకొని మొత్తం నోట్లో కుక్కుకుంటే వాళ్ళకి ఏమైనా మేబీ ఏమైనా ప్రాబ్లం అవ్వచ్చు. కేక్ తినేస్తుంది, మధ్య మధ్యలో క్లాప్స్ కొట్టేసుకుంటుంది. మూతి చూడండి ఒకసారి దాన్ని ఎలా అయ్యిందో. ఇంకా కుంకుమ పెట్టేసి అక్షంతలు వేసేసి పెద్దమ్మ పెద్దనాన్న బ్లెస్ చేస్తున్నారు. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ మాత్రం ఎప్పుడూ ఉండాలి. అండ్
Happy birthday,
happy birthday.
మా నాన్నకు మా యశు అంటే చాలా ఇష్టం, మాకన్నా మా యశు అంటేనే ఇష్టము. అమ్మ నాన్న కూడా బ్లెస్ చేసేసారు యశుకి. నాకైతే రియల్గా కొంచెం బాధ అనిపించింది. మా అత్తయ్య గారు ఉంటే కూడా చాలా బాగుండేది అనిపించింది. ఆ టైంలో నాకు కొంచెం కళ్ళలో వాటర్ కూడా తిరిగాయి. మా యశుని ఎంత బాగా చూసుకుంటారు తెలుసా వీళ్ళు. వీళ్ళందరూ కలిసి ఎప్పుడు స్కూల్ హాలిడే అయితే అప్పుడు మా యశు కోసం వచ్చేస్తారు. మా మామయ్య వాళ్ళ పిల్లలు అండ్ మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు.
మీరు వెళ్ళండి.
యశుకి గిఫ్ట్స్ ఇస్తుంటే అది ఎలా తీసుకుంటుందో చూడండి. అంటే మా ఇంటి దగ్గర ఉంటారు, కొంచెం ఫ్యామిలీ లాగా మాతో బాగా కలిసిపోతారు. దేనికి పిలిచినా అస్సలు మిస్ అవ్వకుండా వస్తారు.
అటు ఒకటి ఇటు ఒకటి ఉండు. ఇక్కడ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి.
ఇంకా ఇంట్లోనే కేక్ కటింగ్ అయిపోయాక డిన్నర్ కూడా అమ్మనే ప్రిపేర్ చేశారు. మేము బయటికి వెళ్ళి వచ్చేలోపు మొత్తం ప్రిపేర్ చేశారు. అమ్మ ఒక్కదాయే చేసింది ఇదంతా, చాలా కష్టపడి చేసింది. కార్తీక పౌర్ణమి కాబట్టి నాన్ వెజ్ లేదు, మొత్తం వెజ్లోనే ప్రిపేర్ చేసింది. Veg biryani and 2 curries, sambar and పెరుగు. ఫ్యామిలీ అందరం కలిసి ఇలా ఒక దగ్గర భోజనం చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా యశు చూడండి ఎలా తింటుందో, ఆకులో వేసేసి ఇచ్చేస్తే ఆ చేయి నుంచి ఈ చేయికి, ఈ చేయి నుంచి ఆ చేయితో ఎలా తింటుందో. ఇంకా 1 ఇయర్ అయిపోయింది కదా, మెల్లిగా అలవాటు చేసేయాలి. అలా ఆకులో వేసేస్తే పడేసినంత పడేస్తారు అండ్ తిన్నంత తింటారు. వాళ్ళ చేయితో తినడం హ్యాబిట్ అలవాటు అవుతుంది వాళ్ళకి. ఇంకా అందరూ భోంచేసేసాక లాస్ట్కి మేమందరం తింటున్నాము. మీ అందరికీ చాలా thanks అండి. అందరు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి వీడియోస్ పెడతాను. మా యశు ఫస్ట్ బర్త్డేకి మీరు అందరూ విష్ చేయండి అండ్ అందరు మీ అందరి బ్లెస్సింగ్స్ మా యశుకి కావాలి.